మనస్కారకుడైన చంద్రుడు వీక్ అయితే జాతకచక్రంలో ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒకసారి చూద్దాం మనం. ముఖ్యంగా ఈ చంద్రుడు ఎప్పుడు కూడా జాతకచక్రంలో ఉండి దుస్థానాల్లో ఉండకూడదు. టక్ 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 మనం కట్టే కొట్టే తెచ్చే పాయింట్స్ అన్నీ చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనస్కారకుడైన చంద్రుడు గురించి ఆల్రెడీ కొన్ని విషయాలు తెలుసుకున్నాం, ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. మనస్కారకుడైన చంద్రుడు, ఇది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. కొన్ని సెన్సిటివ్ పాయింట్స్ కూడా చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఎవరిని నొప్పించడం కాదు, కొంచెం అర్థం చేసుకుంటానని చెప్తాను. కొన్ని పాయింట్స్ చెప్తాను ఇప్పుడు. చంద్రుడు మనస్కారకుడు, తల్లిని సూచించే గ్రహము, ఇది మనందరికీ తెలిసిందే. ఇలాంటి చంద్రుడికి కర్కాటక రాశి ఆయన ఆ రాశికి అధిపతి. ఏమండి, ఇప్పుడు చంద్ర నక్షత్రాలు ఏమిటి? రోహిణి, హస్త, శ్రవణము, ఇవి చంద్ర నక్షత్రాలు. ఇవన్నీ బేసిక్, అసలు స్టార్టింగ్ ABCDలో పాయింట్స్ ఇవి. అంటే నర్సరీ వాళ్ళు చదువుకునే పాయింట్స్ అనుకోండి. ఇప్పుడు మనం అక్కడ లేం కదా, ఒక డిగ్రీయో పీజీ దగ్గర ఉన్నాం, ఇంకా కొంతకాలం అయితే PhD దగ్గర కూడా వెళ్ళిపోతాం. కాబట్టి ఇప్పుడు ఆ పాయింట్స్ తెలుసుకుందాం. మనస్కారకుడైన చంద్రుడు వీక్ అయితే జాతకచక్రంలో ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒకసారి చూద్దాం మనం. ముఖ్యంగా ఈ చంద్రుడు ఎప్పుడు కూడా జాతకచక్రంలో ఉండి దుస్థానాల్లో ఉండకూడదు. టక్ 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 మనం కట్టే కొట్టే తెచ్చే పాయింట్స్ అన్నీ చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. ఏమండి, మనస్కారకుడైన చంద్రుడు దుస్థానాల్లో ఉండకూడదు. దుస్థానాల్లో ఉంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. తర్వాత ముఖ్యంగా చంద్రుడు ఈ మనసు చంచలత్వాన్ని తీసుకొస్తాడు దుస్థానంలో ఉన్నప్పుడు. అప్పుడు వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ వస్తాయి, మానసిక ప్రశాంతత లేకపోవడము, ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడము, మూడ్ సరిగ్గా ఉండకపోవడం. మనం మూడ్ ఎలా అంటే సైకలాజికల్ మూడ్ స్వింగ్స్ అంటాం వాళ్ళని. అవి ఒక హాఫ్ అన్ అవర్ ఒకలా ఉంటారు, ఒక హాఫ్ అన్ అవర్ ఒకలా ఉంటారు, అలా ఉంటుంది వాళ్ళకి. దుస్థానాల్లో ఎప్పుడూ కూడా చంద్రుడు ఇబ్బంది పెడతాడు. షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో చంద్రుడు ఉండకూడదు.
ఏమండి, అక్కడ చంద్రుడు క్షీణచంద్రుడా పూర్ణచంద్రుడా ఏ చంద్రుడైనా అవనివ్వండి, అస్సలు ఉండకూడదు. ఏమండి, తర్వాత దుస్థానాధిపత్యాన్ని తీసుకున్న చంద్రుడు ఎప్పుడూ ఉచ్చలో ఉండకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఇందాక ఏం చెప్పాం, షష్టమ అష్టమ వ్యయస్థానంలో చంద్రుడు ఉండకూడదు అన్నాం. ఇప్పుడు షష్టమాధిపత్యము అష్టమాధిపత్యము వ్యయాధిపత్యం తీసుకున్న చంద్రుడు ఉచ్చలో అస్సలు ఉండకూడదు. అప్పుడు ఇంకా నెగిటివిటీని పెంచుతాడు. ఏమండి, ఇలా ఉంటున్నప్పుడు వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయండి సైకలాజికల్ ఇష్యూస్. తర్వాత చంద్రుడు ఎప్పుడూ కూడా చాలా ఇంపార్టెంట్, బుధుడితో అస్సలు కలిసి ఉండకూడదు. ఎన్నో వీడియోలు చెప్పేశాను నేను. బుధ చంద్రుల కలయిక చాలా డేంజర్ కాంబినేషన్ అండి. వాళ్ళకి విపరీతమైన సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. అసలు వాళ్ళ మనసు ఎంత చంచలంగా ఉంటుందంటే స్థిరమైన ఆలోచనలు ఉండవు వాళ్ళకి. డిప్రెషన్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది. సూసైడ్ అటెంప్ట్ ఆలోచనలు చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, బుధుడు చంద్రుడు కలిసి ఉన్న వాళ్ళకి. తర్వాత బుధుడితో కలిసి ఉన్న చంద్రుడు, రాహుతో కలిసి ఉన్న చంద్రుడు, కేతుతో కలిసి ఉన్న చంద్రుడు, ఏమండి, తర్వాత శనితో కలిసి ఉన్న చంద్రుడు మనసుని, మనస్కారకుడు కదా, చంచలత్వాన్ని పెంచుతాడు ఆయన. మనసు చాలా చంచలంగా ఉంటుంది వాళ్ళకి, స్థిరంగా ఉండదు. సైకలాజికల్ ఇష్యూస్ రావడము, సూసైడ్ థాట్స్ రావడము వాళ్ళకి. అక్కడేమైనా గురుదృష్టి ఉంటే వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, పొద్దున్నే మొదలుకొని ఖచ్చితంగా న్యూస్ చూస్తాం కదా. ఈ రోజుల్లో న్యూస్ చూడకుండా ఎవరు ఉండరు. ఇప్పుడు నేను కూడా అసలు ఫస్ట్ ఓపెన్ చేయగానే ఏదైనా అసలు న్యూస్ ఏంటి, ఏం జరుగుతుంది, ఎవరైనా సహజమే. ఈ పూజా కార్యక్రమాలు అవగానే ఒకసారి న్యూస్ ఏంటి, ఒక 10 నిమిషాలు ఇంకా అదే పట్టుకుంటూ కూర్చోం. బ్రేకింగ్ న్యూస్ ఏంటో చూస్తాము. తర్వాత పెద్ద పెద్ద యాక్టర్స్, సెలబ్రిటీస్ సూసైడ్లు చేసుకుంటున్నారండి, ఇలా సూసైడ్ చేసుకున్నారు, ఇలాంటివి వింటూ ఉంటాం వార్తలు. ఎందుకు? మనస్కారకుడైన చంద్రుడు దుస్థానాల్లో ఉండడం కానీ, దుస్థానాధిపత్యం తీసుకోవడం కానీ, ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఈ గ్రహాలతో కలిసి ఉండడం కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఆ ప్రమాదం ఉంటుంది. చాలా డేంజర్ కాంబినేషన్స్ ఇవి. తర్వాత వీటన్నిటికంటే కూడా డేంజర్ కాంబినేషన్ ఇంకా ఉంది చంద్రుడితోటి. అదేమిటో తెలుసా అండి? చంద్రుడు అగ్రెసివ్ నేచర్ అయిన కుజుడితో కలిసి ఉండడం. అదేంటండి, మీరే చాలా వీడియోల్లో చంద్రమంగళ యోగం అన్నారు కదండి. పాజిటివ్గా ఉంటే చంద్రమంగళ యోగమే. ఎప్పుడైనా జాతచక్రాలు మీరు గమనించండి, ఇది అసలు పెద్ద స్టోరీ చంద్రుడు కుజుడు కలిసి ఉంటే. ఎందుకంటే కుజుడు తన తత్వం ఏంటి, కుజుడు తత్వం ఏంటి? అగ్రెసివ్ నేచర్, ఆవేశం.
సేనాధిపతి కదా ఆయన, యుద్ధము, చంద్రుడు మనస్కారకుడు. అలాగా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు పాజిటివ్గా ఉంటే ఓకే. వాళ్ళు కనుక నెగిటివ్గా ఉన్నట్లయితే, అందులో ముఖ్యంగా చంద్రుడు నెగిటివ్ అయిపోతే ఎలా ఉంటుందంటే తల్లితో సత్సంబంధాలు అస్సలు బాగోవు వాళ్ళకి. కుజుడు కదా, తల్లితో కూడా యుద్ధమే వాళ్ళకి. అంటే కన్న తల్లి అయినా సరే వాళ్ళకి లెక్క ఉండదనమాట. కన్న తల్లితో కూడా గొడవలు ఉండడము, వ్యక్తిగత దూషణ, మళ్ళీ చెప్తున్నాను వ్యక్తిగత దూషణ, ఇవన్నీ ఎప్పుడూ చంద్రకుజులు నెగిటివ్గా ఉన్నప్పుడు. పాజిటివ్గా ఉంటే చంద్రమంగళ యోగం, మంచిగా ఉంటే బాగుంటుంది, తల్లితో సత్సంబంధాలు బాగుంటాయి, వాళ్ళ నేచర్ బాగుంటుంది. ఎంత నేచర్ బాగున్నా అండి వాళ్ళకి ఏంటంటే షార్ట్ టెంపర్ ఉంటుంది, అది ఇంకా ఫిక్స్ అవ్వాలి మనం. చాలా సెన్సిటివ్ నేచర్ ఉంటుంది, ఎమోషనల్ పర్సన్స్గా ఉంటారు వాళ్ళు. నెగిటివ్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆవేశం అనమాట, విపరీతమైన ఆవేశం. వీళ్ళ దగ్గర ఇంకొక పెద్ద మైనస్ ఏంటో తెలుసా అండి, ఎదుటివాడి ఎదుగుదల చూడలేరు వీళ్ళు. ఉదాహరణకి ఒక ఉద్యోగం చేసుకునేవాడికి చంద్రకుజులు కలిసి ఉన్నారనుకోండి, నెగిటివ్గా ఉన్నారు, ఆ పక్కవాడికి నీ జీతం ఎంతరా, అంత ఉంటుంది ఏంట్లే నీకు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, నాకు ఇంతే జీతం, నీకు అంత జీతం ఉంటుందా? అవతల వాళ్ళు ఎదుగుదల లేదా అవతల వాళ్ళు వీళ్ళకంటే డెవలప్ అవుతున్నారంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయలేరన్నమాట. ఇంకొకరి దగ్గర చెప్తారు, వాడు శుద్ధ సన్నాసిరా, వాడు ఇలాగ మోసాలు చేసి ఆ పొజిషన్కి వచ్చేసాడు, ఇలా అలా ఇలా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా చంద్రకుజులు కలిసి ఉన్న వాళ్ళు మాలా జ్యోతిష్యంలో ఉన్నట్లయితే వాళ్ళతో చాలా ప్రమాదకరం నెగిటివ్గా ఉంటే. ఎప్పుడైతే చంద్రుడు కుజుడు కలిసి నెగిటివ్గా ఉంటారో వాళ్ళకి ఎలా అంటే వ్యక్తిగత దోషం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు astrology గురించి చెప్పకుండా వాళ్ళకి వ్యక్తిగతంగా ఏమైనా కక్ష ఉందనుకోండి, అవి చెప్పేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. అది నాకేమైనా వ్యక్తిగతంగా ఎవరితోటైనా గొడవ ఉందనుకోండి, అది జాతక చక్రంలో చూపించకూడదు. జాతక చక్రం నేను వ్యక్తిగతంగా దూషించేసినా ఇంత అలా ఉంటుంది అలా ఉంటుందని వాళ్ళ డెవలప్మెంట్ నేను ఆపలేను. వాళ్ళ డౌన్ఫాల్ మనం పరిహారాలతో కావాలంటే తగ్గించవచ్చు, మనం మార్చలేకపోయినా తగ్గించవచ్చు. కానీ మన వ్యక్తిగత దోషణ మాత్రం వీళ్ళు చంద్రకుజులు కలిసిన వాళ్ళు నెగిటివ్గా ఇలాగే చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, జ్యోతిష్యులు అయ్యారనుకోండి, ప్రమాదం ఏంటంటే వాళ్ళ దగ్గరికి అసలు jatakam చెప్పించుకోవడానికి వెళ్ళకూడదు. వెళ్ళామంటే అయిపోయింది ఇంకా మటాష్. మీకు ఏమైనా మాకు ఇలా ఉందండి, మాకు స్థితిగతులు ఎలా ఉన్నాయని అంటే, ఇంకేంటి తర్వాత ఈ దశ వస్తుంది, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు సర్వనాశనం, ఇంకా భయపెట్టేస్తారనమాట. ఇంకా వాళ్ళకి ఏంటంటే వ్యక్తిగత దోషం ఇష్టం వాళ్ళకి, వాళ్ళ తత్వం అలాగే ఉంటుంది ఇంకా. ఎందుకంటే చంద్రుడు ఎప్పుడైతే నెగిటివ్ అయిపోయాడో కుజుడితో కలిసి తల్లినే గౌరవించరు వాళ్ళు. ఇంకా సమాజంతో వాళ్ళకి పనే ఉంటుంది. తల్లి ఎలాంటిదైనా సరే తల్లిని గౌరవించిన వ్యక్తి ఎంత గొప్పవాడైనా అవనివ్వండి, వాడు పురుగుతో సమానము. తల్లి ఎంత తప్పైనా చేయనివ్వండి, అక్కడ మన కన్నది ఆవిడ.
నువ్వేదో తప్పు చేయకుండా నిన్ను దూషించదావిడ, మన దగ్గర ఏ తప్పు ఉందో తెలుసుకోవాలి. అది మానేసి మనం ఎప్పుడూ కరెక్ట్ ఎప్పుడూ కరెక్ట్ వీళ్ళు అలాగే అనుకుంటారు. చంద్రుడు నెగిటివ్ కదా, అంటే ఇంకా వాళ్ళకి ఏంటంటే మైండ్ అంతా కూడా మారిపోతుందండి, వాళ్ళకి స్థిరం ఏమి ఉండదు. ఇంకా ఒక అగ్రెసివ్ నేచర్ వచ్చేసేయడము, కుజుడు బలం పెరిగిపోతుంది అక్కడ, అగ్రెసివ్ నేచర్ వచ్చేయడము, ఏయ్ నేను చెప్పేదే నువ్వెవడు అసలు, ఇది వాళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే నేను చాలా కొంతమందిని చూశాను, నేను అసలు భరించలేము వాళ్ళని మనం, అర్థమైందండి. కాబట్టి ఈ చంద్రకుజులు కలిసి ఉన్నప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, అది పాజిటివ్గా ఉంది, మీరు అదృష్టవంతులండి. వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్ నేచర్ ఉంటుందండి చంద్రుడు కుజుడు పాజిటివ్గా ఉన్న వాళ్ళకి. అంటే ఎలా అంటే చాలా సిన్సియర్గా ఉంటారు. షార్ట్ టర్మ్ నెగిటివ్లు ఎక్కడ ఎవరికైనా నెగిటివ్ ఉండకుండా జాతక చక్రం ఉండదండి. అది పక్కన పెడితే వాళ్ళకి కొంచెం షార్ట్ టెంపర్ ఉంటుంది, సెన్సిటివ్ నేచర్ ఉంటుంది. కానీ పాజిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, సిన్సియర్గా ఉంటారు, చాలా హానెస్ట్గా ఉంటారు. నెగిటివ్గా ఉన్నప్పుడు మొత్తం ఇవన్నీ రివర్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చంద్రరాహులు కలిసినప్పుడు ఇది గ్రహణంగా చెప్తాం మనం. చంద్రకేతులు కూడా అంతే, ఇది కూడా దోషమే. ఇది మనం పితృదోషాలకు కూడా చెప్తాం. పితృదోషాలు ఉన్నప్పుడు కూడా ఇది ఉంటుంది. ఈ చంద్రరాహుల కలయిక, చంద్రకేతుల కలయిక, మనస్కారకుడు ఇంకా వాళ్ళతో కలిస్తే ఎలా ఉంటుంది తెలుసు కదా మనకి. ఇవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా మీ జాతక చక్రంలో ఎప్పుడు కూడా చంద్రుడు ఒక్కడు ఉండడం చాలా మంచిది. చంద్రుడు ఒక్కడు ఉన్నాడు, వెరీ హ్యాపీ. చంద్రుణ్ణి ఏదైనా గ్రహం చూస్తున్నప్పుడు నైసర్గిక శుభగ్రహం గురువు చూడడం చాలా మంచిదండి. అది నేను చాలాసార్లు చెప్తాను. అలా చూడనప్పుడు కనీసం రవి అయినా చూడాలి. రవిచంద్రులు అంటే అప్పుడు పరస్పరం చూసుకుంటారు వాళ్ళు, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉండవు కదా వాళ్ళకి. గురువు అనుకో స్పెషల్ ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి స్పెషల్ ఆస్పెక్ట్ దృష్టి పడితే చాలా మంచిది. అర్థమైందండి? ఇది చాలా ఇంపార్టెంట్. ఈ గురు దృష్టి, రవి దృష్టి, శుక్రుడు యొక్క దృష్టి. ఏమండి, బుధుడు శుభగ్రహం అయితే చూడొచ్చు, కలిసి ఉండడం వేరు, చూడడం వేరు, చూడొచ్చు. ఇలా ఈ గ్రహాలు చూస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి చంద్రుడికి. కానీ చంద్రుడు ఒక్కడు ఉండడం చాలా మంచిది. ఏ గ్రహాలతో కలవకూడదండి చంద్రుడు, కలిసినప్పుడు ఇబ్బంది. అదేంటంటే చంద్రుడు గురువుతో కలిస్తే గజకేసరి యోగం కదా, ఫైన్, మంచిదే. కానీ చంద్రుడు నెగిటివ్ అయిపోతే అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. ఇందాక చంద్రకుజులు చెప్పుకున్న ఎగ్జాంపుల్, మరి చంద్రమంగళ యోగమే, కానీ మరి అక్కడ చంద్రుడు నెగిటివ్ అయిపోయాడుగా. అందుకే చంద్రుడు ఒక్కడు ఉన్నారనుకోండి, మీరు చాలా హ్యాపీ. ఏదైనా గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఏ గ్రహం చూస్తుందో చూసుకోండి. ముఖ్యంగా బుధుడితోటి, ఇప్పుడు నేను చెప్తున్నట్టు బుధుడితోటి, రాహుతోటి, కేతుతోటి, శని భగవానుడితోటి కలిసి ఉండకూడదు.
కుజుడితో కలిసి ఉన్నప్పుడు పాజిటివ్ అయితే పర్వాలేదు, నెగిటివ్ అయితే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. చంద్రుడి గురించి చూసినప్పుడు ఇవన్నీ చెక్ చేసుకుంటే వెళ్ళాలి, అర్థమైందండి. తర్వాత చంద్రుడు ఎప్పుడు కూడా దుస్థానాల్లో ఉండకూడదు, దుస్థానాధిపత్యం తీసుకోకూడదు. చంద్రుడు దుస్థానాధిపత్యం తీసుకుని ఉచ్చులో అస్సలు ఉండకూడదు. స్టార్టింగ్ చెప్పాను కదా ఇందాక, ఇది మేజర్ పాయింట్స్ ఇవన్నీ, ఇవి గుర్తుంచుకోండి మీరు. మీ జాతక చక్రంలో చంద్రుడు ఎలా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు పరిహారాలు చేసుకోవాల్సిందే. అది లేకపోతే మైండ్, మీ ఆలోచనలు మీ చేతుల్లో ఉండవు, అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉంటాయి అవి. ఎందుకంటే అండి ఇవన్నీ చెప్తున్నాను ఇప్పుడు, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తున్నాను అనుకోకపోతే, చంద్రుడు నెగిటివ్గా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి నిజాల కంటే కూడా ఎప్పుడూ కూడా ఒక అబద్ధంలో గడుపుతారు వాళ్ళు. ఎలా అంటే, నేను ఒక వ్యక్తిని చూశాను, నేను అది ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి చెప్పేశాను అనుకుంటా, మళ్ళీ గుర్తొచ్చింది ఎప్పుడో కదా, మళ్ళీ రిపీట్ అయితే కనుక చూడండి, కొత్తదైతే ఓకే. అతను ఏంటంటే ఏ పని చేయడానికి ఇష్టపడట్లా. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తారు, వడ్డీ వస్తుంది, పొద్దున్న లేస్తాడు, చెప్పేశాను ఆల్రెడీ నాకు తెలిసి, టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, హ్యాపీగా రోజంతా అలా కూర్చొని అలా చూస్తూ ఉంటాడు అంతే. ఒకరోజు అడిగాను నేను, ఏంటి అంటే మెడిటేషన్ చేస్తున్నాను అన్నాడు. ఎన్ని గంటలు చేస్తాను మెడిటేషను? అలా చూస్తూ ఉండడం మెడిటేషన్ అసలు. పొద్దున్న టిఫిన్ చేసిన మొదలుకొని మధ్యాహ్నం భోజనం వరకు కూర్చొని అలా చూస్తాడు అంతే. మధ్యాహ్నం భోజనం చేసాక కొంచెంసేపు పడుకోవడం, లేవడం, మళ్ళీ అలా చూడడం, కూర్చొని అటు ఇటు తిరగడం. ఇది చంద్రుడు నెగిటివ్గా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఊహాలోకాల్లో ఎక్కువ ఉంటారనమాట, అంటే అబద్ధంలో ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏం ఊహించుకుంటారు, ఎస్ నేను అంత గొప్పవాడిని అయిపోవాలి. ఎవరైనా వెళ్తున్నారు అనుకోండి కారులో, ఒక బెంచ్ కారులో వెళ్తున్నారు అనుకోండి, ఎస్ నెక్స్ట్ నేను బెంచ్ కారులో తిరగాలి, ఇంకా ఆ లోకంలో తిరుగుతారు వాళ్ళు. నిజ జీవితానికి వచ్చేటప్పుడు అక్కడ కూర్చునే ఉంటాడు వీడు కుర్చీలో. మీకు అర్థమైందా? చంద్రుడు నెగిటివ్గా ఉన్నప్పుడు చాలా ప్రమాదం అండి ఇది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ ఊహించేసుకోవడము, ఏ విషయంలో అయినా సరే, భయం విషయంలో కూడా ఎక్కువ ఊహ, అక్కడ ఏదో ఉంది చూడండి, అక్కడ ఏదో ఉందేమో. కొంతమందికి భయం ఎక్కువ ఉంటుంది, చీకటంటే భయము, అక్కడ ఏదో ఉంది, ఒక ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఇలాంటి థాట్స్ అన్నీ ఎక్కువ రావడము. తర్వాత వీళ్ళనే నన్ను ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగుతుందని నెగిటివ్ థాట్స్ ఎలాగే ఉంటాయి, పాజిటివ్ థాట్స్ ఎలాగే, పాజిటివ్ థాట్స్ అనకూడదు, అతి ఆలోచనలు. ఎస్ నేను కోటీశ్వరుని అయిపోతాను నెక్స్ట్ ఇయర్కి ఇదే టైంకి, కోట్ల రూపాయలకి అధిపతిని అయిపోతాను, కూర్చుంటే ఎక్కడైపోతాం, మనం పని చేయాలి కదా, అలా అనమాట. ఊహాలోకంలో ఎక్కువ తిరుగుతూ ఉంటారు వీళ్ళంతా కూడా జంపింగ్ ప్రాసెస్, ఊహల్లోనే జంప్ అవుతూ ఉంటారనమాట, ఎగురుతూ ఉండడం, అక్కడే ఉండిపోతారు నెగిటివ్గా. ఎందుకే చంద్రుడు ఎప్పుడూ ఉండకూడదు. మీ జాతక చక్రంలో చూసుకోండి, మీకు ఏంటనేది తెలిసిపోతుంది ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి. అది ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు చంద్రుడు నెగిటివ్గా ఉండడము, దుస్థానాల్లో ఉండడము, దుస్థానాధిపత్యాన్ని తీసుకుని ఉచ్చలో ఉండడము జరిగిందనుకోండి, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు మాత్రం అసలు శివుణ్ణి వదలకూడదండి, పరమేశ్వరుణ్ణి.
పరమేశ్వరుని ఎంత పట్టుకుంటే అంత బలం మీకు. ఇంకా ఈ జాతకులు ఖచ్చితంగా మీరు శివాలయానికి వెళ్ళడము, శివాలయం ప్రతి సోమవారం కాదు ప్రతిరోజు వెళ్ళండి కుదిరితే. ఇంకా సోమవారం మంగళవారంతో పని లేదు, ప్రతిరోజు శివాలయానికి వెళ్ళడము. కుదిరితే మీరు బయట ఏమైనా లింగాలు ఉంటాయి, లోపల గర్భగుడిలోకి రానివ్వరు కానీ బయట లింగాలు ఉంటాయి. అక్కడికి రానిస్తే కనుక శివుడికి కాస్త విభూది నీళ్ళతో అభిషేకం చేసుకోవడము, లేదు అంటే కనుక లోపలే చేస్తారండి అభిషేకం, బయట లింగాలు లేవంటే కనుక అక్కడ పటికి బెల్లం నీళ్ళతో మీ పేరు మీద అభిషేకం చేయించుకుంటూ ఉండండి సోమవారం సోమవారం. కానీ ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి, కొంచెం మనసు మారుతుంది వాళ్ళది. సోమవారం సోమవారం ఏం చేయాలి? పటికి బెల్లం నీళ్ళతోటి అభిషేకం చేయించుకోవాలి. ఏమంటే రోజు చేయించుకోవచ్చా? ఫైన్ చేయించుకోవచ్చు, తప్పేం లేదు, మంచి పనే కదా. ఇలా చేసుకోవడం వలన చంద్రుడి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి చంద్రబలం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.